అమృతంలో దగ్గర దగ్గర నేను ఒక ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ చేసి ఉంటానండి. ఫస్ట్ ఎపిసోడ్ వచ్చేసి పెద్ద ఆర్టిస్టులు రాగిణి గారు, హనుమంతరావు గారు, మలకపేట శైలజ గారు, హర్షవర్ధన్ గారు, అలాగే పుల్ ఈయనెవరు నింటూరు వాసు గారు, ఇంకొక ఆయన సార్వాడు అని ఉంటారు, ఆయన ఒక ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్తో చేస్తున్నాము. చేస్తున్నప్పుడు అప్పుడు కొంచెం భయపడ్డానండి. ఎందుకనంటే అక్కడ యాక్టింగ్ చేయాలి, దట్టు అక్కడ ప్రాంప్టింగ్లు అలాంటివి ఏముండవు, మనకి ఇచ్చిన డైలాగ్ని బైహార్ట్ చేసి ఎక్స్ప్రెషన్తో అందంగా చెప్పాలి. అప్పట్లో కూడా ఇప్పుడు ఉన్నంత కామెడీ వెకిలితనంగా అమృతం ఎవర్ గ్రీన్, ఇప్పటికీ ఎవర్ గ్రీన్, ఇప్పటికీ అమృతం ఇచ్చినా సరే కళ్ళకు అద్దుకొని చూస్తున్నారు, అసలు దానికి ఉన్న క్రేజీ వేరు. అయితే వెకిలి వెకిలి కామెడీ అలాగుండేది కాదండి, చాలా స్వీట్గా వెళ్ళిపోతూ ఉండేది. మనం అంతే యాక్టింగ్ కూడా చేయాలి. యాక్టింగ్ ఏ స్టాండర్డ్లో చేయాలనేది మాత్రం పూర్తిగా అప్పుడు తెలియదు. ఆ టైంలో అమృతం చేస్తున్నప్పుడు మాత్రం మొదట్లో కొంచెం టెన్షన్. తర్వాత హర్షవర్ధన్ గారు బాగా ఎంకరేజ్ చేశారు, నువ్వు చేయగలవు, నువ్వు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నావు స్వప్న, నువ్వు చేయగలవు అని చెప్పేసి బాగా ఎంకరేజ్ చేసేవారు. అప్పుడు రా ఫిమేల్ ఆర్టిస్ట్లో కామెడియన్గా రాగిణి అక్క బాగా ఫేమ్లో ఉండేవారు. అయితే రాగిణి అక్క అప్పుడు ఏ ఇలా కాదు స్వప్న, ఇలా చెయ్యి అది ఇది అని చెప్పేసి అప్పుడు చిన్న చిన్న ఇన్స్ట్రక్షన్స్ అయ్యి ఇస్తూ ఉండేవాళ్ళు అలా సీరియల్లో, అమృతం సీరియల్.
తర్వాత ఏ సీరియల్ చేశారు?
తర్వాత నేను ఒక టూ ఎపిసోడ్స్ అయితే మీర్ గారి డైరెక్షన్లో ఏది నిజం అని ఒకటి వచ్చేదండి, సండే రోజు టెలికాస్ట్ అయ్యేది. ఆ కథలో ఏది నిజం అనేది తెలిసేది కాదు, రియల్ స్టోరీస్ అనమాట. అవి ఒక టూ ఎపిసోడ్స్ చేశాను. చేస్తున్న టైంలో వైబి వెంకటేశ్వరరావు గారు అని చెప్పి ఆయన నన్ను మంజులా నాయుడు గారి ప్రొడక్షన్కి పరిచయం చేశారనమాట. నాకు సీరియల్కి యాక్టింగ్ చేయడానికి నన్ను తీసుకెళ్లేదండి వెంకటేశ్వరరావు గారు. లక్ష్మీ నివాసం అని ఒక సీరియల్ జరిగేది. ఆ సీరియల్లో రవిత్రేణి గారు మెయిన్ లీడ్ చేసేవారు. రవిత్రేణి గారికి వాయిస్ ఇవ్వడం కోసమని, నీ గొంతు బాగుంది స్వప్న, మాడ్యులేషన్ కూడా బాగా ఇస్తున్నారు మీరు, సో హీరోయిన్కి వాయిస్ ఇస్తారా, నేను పరిచయం చేస్తానని తీసుకెళ్లారు. తీసుకువెళ్తే అప్పుడు పలమాల సుధాకర్ గారు నన్ను ఆఫీస్ డబ్బింగ్ చెప్తున్నప్పుడు ఆయన చూశారండి. తర్వాత తన క్యాబిన్కి రమ్మని చెప్పి మీరు ఆర్టిస్ట్గా కూడా చేస్తారని అంటే నేను చేస్తానండి, నేను ఆర్టిస్ట్గానే ఇక్కడికి వచ్చాక ఎక్కువ ఆర్టిస్ట్గానే చేశానండి, డబ్బింగ్స్ చెప్పలేదు అని అంటే, మాది ఇంకొక సీరియల్ ఉంది శిశిర వసంతం అని చెప్పి అందులో లీడ్ రోల్ చేయండి అని చెప్పేసి అన్నారనమాట. నేను శిశిర, శృతి గారు వసంత, మేమిద్దరం అమ్మ కూతుర్లం అనమాట. అది దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసామండి.